శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జూన్ నెల 2025వ సంవత్సరం మాసఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోవడానికి ముందు మనం ఒకసారి వృశ్చిక రాశి అంటే ఏంటో చూద్దాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే కుంభంలో రాహువు, మీనంలో శని, మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురుడు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు సంచరిస్తున్నారు. వీళ్ళలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు వాళ్ళ యొక్క ప్లేసెస్ అనేటువంటిది మార్పు చెందటం అనేటువంటిది జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అయిపోయింది. అలాగే అష్టమ స్థానంలోకి గురుడు వచ్చాడు. చతుర్థ స్థానంలోకి అర్ధాష్టమ రాహు సంచారం, అలాగే దశమంలో కేతు సంచారం అనేటువంటిది మొదలైపోయింది. అయినప్పటికీ మరొక ముఖ్యమైన అంశం ఈ మాసంలో మనం గమనించవలసింది ఏమిటంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య బందీ అయిపోయి ఉన్నాయి. అంటే దీన్ని కాలసర్ప యోగము లేదా కాలసర్ప దోషము అంటారు. ఈ మాసం అంతా కూడా ఈ యోగం నడుస్తోంది. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వారికి ప్రథమార్థం వరకు కుజుడు నీచబట్టి ఉంటున్నాడు. తదుపరి కుజకేతువుల కలయిక అనేటువంటిది దశమ స్థానంలో సంభవిస్తోంది. వీటన్నింటినీ పరిశీలించి చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి కొన్ని విషయాల్లో అయితే అస్సలు ఎదురులేదు. వాళ్ళకి ఈ విషయంలో అసలు ఎక్కడ తగ్గవలసిన పరిస్థితి లేదు, అటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. కానీ కొన్ని రకాల పరిస్థితులు ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ మాసం కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలు ప్రారంభం కాబోతున్నాయని చెప్పవచ్చు. అంటే మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే జ్యోతిష్ శాస్త్రంలో గోచారంతో పాటుగా వ్యక్తిగత జన్మ జాతకంలో దశాంతర దశలు అనేటువంటివి కూడా మనం గమనించడం జరుగుతుంది. వాటిల్లో ఎవరికైతే శని, రాహు, కేతువు అలాగే నీచపట్టినటువంటి దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి మాత్రం ఈ మాసం కొంత పరీక్షాకాలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు ఊహించినటువంటి ఇబ్బందులు వస్తాయి. అవి ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, వాటిని ఎట్లా సునాయాసంగా సులువైనటువంటి పరిహారాల ద్వారా పరిష్కరించుకోవచ్చు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలియచేస్తాను. వీటిలో మొట్టమొదటగా మనం ఈ మాసం వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితిగతులను గనక పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానాన్ని ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు అష్టమ స్థానంలో ఉండి వీక్షించటం వల్ల ఆర్థిక పరమైన అంశాల్లో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు.
గతంలో కంటే కాస్త మెరుగ్గానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. అయితే ఎంత ఆదాయం పెరుగుతూ ఉంటుందో మీకు ఖర్చులు కూడా అంత పెరగటం అనేటువంటిది కాస్త మానసికమైనటువంటి ఆందోళనకి గురి చేస్తూ ఉంటుంది. ఖర్చులు అదుపు కావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా కూడా మీకు కుటుంబ సభ్యులు పెట్టేటువంటి ఖర్చులు కొంచెం ఇబ్బందికరంగా తయారవుతాయి. అలాగే కుటుంబంలో కొంతమంది వ్యక్తులు తీసుకునేటువంటి నిర్ణయాలు, అంటే వాళ్ళు పిల్లలు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, లేదా అత్తమామలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మీకు ఒక రకంగా జీవితంలో విసుగును కలిగిస్తాయి, బాధని కలిగిస్తాయి, విరక్తిని పుట్టిస్తాయి. ఈ విషయంలో మీరు చేస్తోంది తప్పు అని చెప్పి స్పష్టంగా, సూటిగా, నిక్కచ్చిగా, మొహమాటం లేకుండా వాళ్ళందరికీ తెలియజేస్తారు. ఇలా గనక సంసారం నడిచేటట్లయితే చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది అనేటువంటి భవిష్యత్తు విషయాలని కూడా మీరు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఎంత మీరు ప్రయత్నం చేసినా మీ యొక్క కంఠశోషే కానీ మీ కుటుంబ సభ్యుల్లో మార్పు అనేటువంటిది రావటం జరగదు. ఇది కొంత మానసికంగా కొంత ఆందోళనకి గురి చేస్తుంది. దీనివల్ల అంటే ఇటువంటి ఆలోచనల వల్ల మీకు అకాల భోజనం, అకాల నిద్ర ఏర్పడటం, సరైనటువంటి సమయానికి సరైనటువంటి ఆహారం తీసుకోవటం కానీ, కాస్త మెడిసిన్స్ తీసుకోవటం కానీ ఇలాంటివి చేయకపోవటం వల్ల కొంత అనారోగ్య సూచనలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక్కడ రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ బందీ అయి ఉండటం వల్ల వచ్చేటువంటి యోగాలను కూడా ఇవి ఆపటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మాసం మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయంలో వాగ్వివాదాలు చేయవద్దు. జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోవటం మంచిది కాదు. అలాగే ఎవరైనా సరే కుటుంబంలో ఎవరైనా తప్పు చేసినా, లేకపోతే ఎవరైనా సరే అనవసరమైనటువంటి సంతానం ముఖ్యంగా అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఉన్నా వాళ్ళకి సున్నితంగా చెప్పండి. తీవ్రంగా మందలించడం అనేటువంటిది చేయవద్దు. చేసేటట్లయితే దాని తాలూకు ప్రభావం, దుష్ప్రభావం ఏర్పడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అనుకున్నవి అనుకున్నట్లుగా పూర్తి చేయటానికి, అలాగే గతంలో చేసినటువంటి రుణాలు తీర్చడానికి తీవ్రమైనటువంటి కృషి చేస్తారు. కానీ ఈ మాసం మీ కృషి ఫలించాలంటే ప్రతి శనివారం నాడు సుందరకాండ పారాయణ చేయండి, లేదా హనుమాన్ చాలీసాని 11 సార్లు పారాయణ చేయండి. ఇది కూడా కుదిరితే ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చేయండి. అది కూడా దక్షిణముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కనుక మీకు లభించేటట్లయితే ఆ దేవాలయంలో చేయండి. ఇలా గనక చేసేటట్లయితే ఈ మాసం మీరు అనుకున్నటువంటి ఫలితాల కంటే అత్యున్నతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఈ సంతానపరమైనటువంటి అంశాల్లో ఒక మంచి శుభవార్త వింటారు. వాళ్ళ నుంచి మంచి ఫీడ్బ్యాక్ అనేటువంటిది మీకు వస్తుంది. వాళ్ళ యొక్క విజయాలని మీరు సెలబ్రేట్ చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజాభిప్రాయం చాలా వ్యతిరేకంగా ఉంటుంది. మీరు మంచి చేసినప్పుడేమో మిమ్మల్ని చెడ్డగా అనుకుంటారు. మీరు ప్రజలకి అపకారం చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినప్పుడు మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితులు ఈ మాసం నుంచి మీకు కొత్తగా గోచరిస్తాయి. అంటే ఒక వృశ్చిక రాశి రాజకీయ నాయకుడు ప్రజాధనాన్ని స్వాహా చేసినప్పుడు మాత్రం ఆ మంచి పథకం ఇచ్చి మా అందరినీ దేవుళ్లాగా చూశాడంటారు. అలా కాకుండా ప్రజలకు నిజంగా ఉపయోగపడే పని చేసినప్పుడు మాత్రం ఆ విషయాన్ని మాత్రం ప్రజలు లేదా అధికార పక్షం, స్వపక్షం, విపక్షం, ఏ పక్షం అనేది పని లేదు, తీవ్రమైనటువంటి విమర్శలు గుప్పించి పరువు తీయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ముఖ్యంగా ఈ మాసంలో స్త్రీ మూలక వివాదాల జోలికి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఎవరూ కూడా పోవడానికి వీల్లేదు. వెళ్ళేటట్లయితే మాత్రం దాని తాలూకు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ మాసం ఏమాత్రం అనుకూలంగా లేదు. స్త్రీ మూలక వివాదాల జోలికి పోవద్దు. అలాగే బహిరంగ విమర్శలని తక్షణం ఈ మాసం మానివేయటం చాలా మంచిది. ప్రియమైన మాటలే మాట్లాడాలి కానీ అప్రియమైనటువంటి నిజాలని గనక మాట్లాడేటట్లయితే యథార్థవాది, బంధువిరోధి అంటారు. తప్పనిసరిగా విరోధం అనేటువంటిది ఏర్పడుతుంది. రహస్య శత్రువుల యొక్క కదలికలు చాలా తీవ్రమవుతాయి. తద్వారా సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకి చాలా బాగుంది. వృత్తిపరంగా చాలా బాగుంది. ఆర్థికంగా కూడా మంచి స్థితికి వెళతారు. మీ యొక్క పొజిషన్ని, అంటే మీ యొక్క స్థితిని మీ పనిచేసేటువంటి వర్క్ ప్లేస్లో చక్కగా నిలబెట్టుకోగలుగుతారు. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఇంకా బాగుంది. విద్యాయోగం అద్భుతంగా ఉంది. పోటీ పరీక్షల్లో మీదే విజయం, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి, విద్యార్థులు కావచ్చు, సాధారణమైనటువంటి మిగతా వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా విదేశీ ప్రయాణ విషయాలు అనుకూలిస్తాయి. ఇక ప్రతి చిన్న విషయానికి ఎమోషనల్ అవటం అనేటువంటిది మంచిది కాదు. మీ యొక్క బలాలని, బలహీనతల్ని శత్రువులు అనుక్షణం నిశితంగా పరిశీలిస్తున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోవటం అంత మంచిది కాదు. ఇకపోతే ఈ మాసంలో వృశ్చిక రాశి పురుషుల కన్నా స్త్రీలకి చాలా బాగుంది. అది కూడా అధికారం మంచి పట్టుదలతో సాధించటం, అంటే వర్కింగ్ చేసేటువంటి ఆడవాళ్ళ విషయంలో, అంటే పని చేసేటువంటి ఆడవాళ్ళ విషయంలో అధికారయుతమైనటువంటి పోస్టులు, ప్రమోషన్లు తప్పనిసరిగా వస్తాయి. అలాగే హౌస్ వైఫ్స్ విషయానికి వచ్చేటట్లయితే ఆర్థికంగా మీ చేతిలో ధనం అనేటువంటిది నిలబట్టం మొదలవుతూ ఉంటుంది. ఈ మాసంలో మీకు మీరు మోసేటువంటి బాధ్యతలతో పాటుగా అదనపు బాధ్యతలు, బరువులు మీకు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని కూడా చాలా ఓర్పుగా మోయటం అనేటువంటిది చేస్తారు. ముఖ్యమైనటువంటి అంశాల్లో ఇక ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థంలో ఆవేశంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి స్వయం వృత్తులు నిర్వహించేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఇటువంటి వాళ్ళందరికీ కూడా అనుకోని అనూహ్యమైనటువంటి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కనుక ప్రొఫెషనల్ లైఫ్ వేరు, ఎమోషనల్ లైఫ్ వేరు, అలాగే ఈ ఫ్యామిలీ లైఫ్ వేరు. ఈ మూడిటిని విడివిడిగా చూసేటువంటి శక్తి ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ మాసం పరీక్ష పెడుతుంది. కనుక ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సినిమా రంగ, టీవీ రంగ కళాకారులకి మంచి అవకాశాలు వస్తాయి. మంచి ప్రాజెక్ట్స్, సినిమాలు చేతికొచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాహుకేతువుల మధ్య ఉండేటువంటి కాలసర్పదోషం లేదా KalaSarpaYogam నుంచి తప్పించుకోవటానికి రాహుకేతువులకి సంబంధించినటువంటి తగిన శాంతి పరిహార క్రియల్ని జ్యోతిష్శాస్త్ర రీత్యా, వ్యక్తిగత జన్మ జాతక రీత్యా జరిపించుకోవటం అనేటువంటిది చాలా మంచిది. కనుక ఈ విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది గమనించాల్సినటువంటి అంశం. ఇకపోతే నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. రాహుగ్రహ అనుగ్రహం కోసం శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శుక్రవారం నాడు కానీ లేదా రాహుకాలంలో కానీ అమ్మవారిని సందర్శిస్తే ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడతారు. అలాగే ప్రతినిత్యం ఈ మాసంలో లేదా ప్రతి శనివారం కనీసం సుందరకాండ పారాయణ చేయండి. ఇలా కనుక చేసేటట్లయితే మీకున్న అవయోగాలన్నీ యోగాలుగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.